Hi everyone, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మల్లంపేటలో బోనాల పండుగ సెలబ్రేషన్స్ మేమందరం కలిసి ఏ విధంగా జరుపుకున్నామో, నేను చేసిన కొన్ని ఫుడ్ రెసిపీస్ని కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసేయండి. టెంపుల్కి పెయింటింగ్స్ అన్నీ వేయడం అయితే అయిపోయిందండి. ఇక్కడే మేము బోనం సమర్పించుకుంటామండి. టెంపుల్స్కి ఇంకా లైటింగ్ ఇవన్నీ డెకరేషన్ పూలదండలతో చేస్తున్నారండి. అమ్మవారికి బోనం సమర్పించడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నామండి. మా అపార్ట్మెంట్ నుండి ఒక బోనంని తయారు చేశారు. ఈ బోనాన్ని అమ్మవారికి సమర్పించడానికి వెళ్తున్నాము. మా ఏరియాలో ప్రతి స్ట్రీట్కి చప్పుళ్ళతో వెళ్ళి బోనాలను తీసుకొస్తారండి. ఇలా అన్ని స్ట్రీట్స్లో అందరము కలిసి ఇక్కడ గ్యాదర్ అవుతాము. ఇలా గ్యాదర్ అయిన తర్వాత బోనాలన్నీ తీసుకొని ఒకేసారి అమ్మవారికి సమర్పిస్తామండి. ఈ విధంగా అందరము కలిసి ప్రతి పండుగను కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా చప్పుళ్ళతో బోనాలని టెంపుల్కి తీసుకెళ్తున్నామండి.
బోనాలు తీసుకుని గుడికి వచ్చేసాము. ఇక్కడ గుడి చుట్టూరా బోనం ఎత్తుకొని 5 ప్రదక్షిణలు చేయాలండి. ఇలా 5 ప్రదక్షిణలు చేసిన తర్వాత బోనం దించి బోనంలో వండిన నైవేద్యాలన్నింటినీ కూడా ఇక్కడ అమ్మవారికి పెట్టి కొబ్బరికాయలు కొట్టాలి. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మా కాలనీ వాళ్ళందరము కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ బోనాల పండుగనే కాదండి, ఏ ఫెస్టివల్ అయినా కూడా అందరము కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ప్రతి ఈవెంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తాము. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉంటుందండి. అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇంకో టెంపుల్ ఉంది అని చెప్పాను కదండి, ఇదే టెంపుల్ అండి. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. నేను ఈ వీడియోలో కొన్ని ఫుడ్ రెసిపీస్ కూడా పెట్టానని చెప్పాను కదండి. కొన్ని ఫుడ్ రెసిపీస్ని అయితే చేసి చూపిస్తున్నానండి. ఆ ఫుడ్ రెసిపీస్ ఏంటో మీరే చూసేయండి. నేను చేసిన ఫుడ్ రెసిపీలో ఫస్ట్ రెసిపీ వచ్చేసి నాటుకోడి చికెను. చికెన్లో ఉప్పు పసుపు వేసి వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ నాటుకోడి చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూసేద్దామండి. నేనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసి పెట్టేశానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీరే చూసేయండి. కారం, ధనియాల పొడి, పసుపు, కొత్తిమీర, ఉప్పు, కొబ్బరి పొడి, ఆయిల్, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, 3 పచ్చిమిర్చి. ఇప్పుడు మిక్సీ జార్లో లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా మిక్సీ చేసి పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయిందండి. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఆయిల్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్ కారం వేసానండి. కారం ఎక్కువగా ఉంది కాబట్టి 4 టేబుల్ స్పూనే వేసాను. 1 table spoon salt, 3 table spoon ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్. ఇలా వేసిన తర్వాత చికెన్ అంతా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ముక్కలకి ఉప్పు కారం చాలా బాగా పడుతుంది. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. నేను నా దగ్గర ఉన్న స్పూన్తో 3 టేబుల్ స్పూన్ వేసానండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో తరిగి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకసారి కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ గోల్డెన్ కలర్ అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొద్దిగా పసుపు వేసాం కదా, ఇప్పుడు పోపులో వేసుకుంటున్నాము. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉంచాలి.
వీడియోలో మూత పెట్టే క్లిప్పు మిస్ అయ్యింది.
ఇప్పుడు కాసేపు అయ్యాక మూత తీసి ఒకసారి చూడాలండి. చికెన్ అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపాక మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చికెన్ అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చికెన్ ఇలా అయ్యాక అప్పుడు మనము కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఫస్టే వాటర్ పోయకూడదు. ఇందులో వాటర్ పోస్తే టేస్ట్ అంతగా బాగా రాదండి. నేను చికెన్ను ఎందులో అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానో అందులోనే కొద్దిగా వాటర్ పోసి పెట్టానండి. ఆ వాటర్నే ఇప్పుడు చికెన్లో పోస్తున్నాను. వాటర్ లేకుండా బాగా ఫ్రై అయిన తర్వాతనే ఆ చికెన్లో ఈ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసి కాసేపు ఉంచి మూత పెట్టి కాసేపు ఉంచి తర్వాత మూత తీసి ఇప్పుడు ఉడుకుతున్న చికెన్లో 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లో 4 టేబుల్ స్పూన్ కారం వేసాను కదండి. ఇప్పుడు మళ్ళీ ఉడుకుతున్న చికెన్లో 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను.
నాటుకోడి చికెన్ కదండి, ఉడకడానికి కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంది. బాయిలర్ చికెన్ అయితే త్వరగా ఉడికిపోతుంది. చికెన్ కర్రీ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పౌడరు వేయాలండి. నేను 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడరు వేసాను. కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. నేను చికెన్ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వీడియోను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సెకండ్ రెసిపీ వచ్చేసి తెలంగాణలో చాలా ఫేమస్ అయిన మొక్కజొన్న గారెలండి. ఈ మొక్కజొన్న గారెల రెసిపీని నేను లాంగ్ వీడియోలో, షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. లాంగ్ వీడియోలో, షార్ట్ వీడియోలో మీరు ఈ రెసిపీని చూడొచ్చు. నేను ఈ రెసిపీ కోసము soul flavours rice bran oil వాడానండి. ఇది మోడికేర్ వాళ్ళది. నేను మక్క గారెలను అయితే చేయడం స్టార్ట్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు లాంగ్ వీడియోలో, షార్ట్ వీడియోలో ఈ రెసిపీని చూడండి. తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఈ రెసిపీ అయితే చాలా ఫేమస్ అండి. చాలామంది ఈ రెసిపీని ఇష్టపడతారు. మేమైతే చాలా బాగా చేసుకుంటామండి ఈ మొక్కజొన్న గారెలు. ఇది చికెన్ కర్రీ అండ్ స్వీట్తో చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ కార్న్ గారెలు కాదండి, లోకల్ కంకులతో చేసిన గారెలు. ఈ కంకులు లేతగా ఉండకూడదు. లేతగా ఉంటే అసలు గారెలు చేయడానికి రాదండి. అసలు ముద్రైనవి కాకుండా మీడియంగా ఉన్నవి చేసుకుంటే చాలా బాగుంటాయి. చాలామంది ఇవి స్వీట్ కార్న్తో చేస్తారేమో అనుకుంటారు, కాదండి. ఈ గారెలను లోకల్ కార్న్తోనే చేస్తారు. వెరీ టేస్టీ మొక్కజొన్న గారె రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. మొక్కజొన్న గారె విత్ నాటుకోడి chicken very tasty and yummy yummy అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. Thank you everyone.